హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరు కూడా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని, అందరు సుఖంగా సంతోషంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. ఈరోజు వీడియోలో Sai baba pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం, ఈ శుక్రవారం రోజు లక్ష్మీదేవి అమ్మవారిని తాకు, నువ్వు అనుకుంటున్న కల తప్పకుండా నెరవేరుతుంది. ఒకటి కాదు రెండు శుభవార్తలు వినబోతున్నావు. నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావని అనుకుంటున్నాను అని బాబా గారు అయితే మనతో ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకు వచ్చారండి. ఇలాంటి సందేశాన్ని బాబా గారు మనతో ఎందుకు అందించాలనుకుంటున్నారో అనేది మనము ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మరో వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరన్నా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం విందాము. మరి నీ జీవితంలో నువ్వు ఎదురు చూస్తున్నటువంటి శుభకరమైన రోజులు నీకు ప్రారంభం కాబోతున్నాయి. నేను ఎప్పుడే చెప్పే మాట ఆయన నీకు తప్పకుండా ఇది జరుగుతుందని చెప్తున్నాను. ఒకటి కాదు రెండు శుభవార్తలతో నీ ఎదురుగా వచ్చి ఉన్నాను. నీ సహనాన్ని నేను పరీక్షించాలని ఎన్నో ప్రయత్నాలు చేశాను, కానీ నువ్వు అందులో మంచి విజయాలను పొందావు. ఎంతో ఓపిక, ఎంత సహనం నీకు. నేనైతే నీకు ఎన్నో పరీక్షలు పెట్టాను, వాటన్నిటికీ నువ్వు నీ జీవితంలో నెగ్గుకొని వచ్చావని నాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పటి నుంచి నీ జీవితంలో అన్ని సంతోషాలేనని నీకు నేను తెలియపరుస్తున్నాను. ఎప్పుడు కూడా బాధపడినటువంటి నీ జీవితంలో కేవలం ఇంకా కొన్ని గడియలు మాత్రమే మిగిలిన్నాయి. నువ్వు ఇప్పటి నుంచి సంతోషపడడానికి మీరు మీ గమ్యాన్ని తొందరగా చేరుకుంటారు. మీరు కొన్ని అంటే కొన్ని మీకోసం నేను చెప్పేటువంటి మాటలు సైతం మీరు వినిపించుకోకుండా, అర్థం చేసుకోకుండా మంచి సూచనలు ఎన్నో అందిస్తున్నా కూడా వాటన్నిటిని పక్కన పెట్టి కేవలం మీకు మీరుగా నిర్ణయాలు తీసుకొని ఏదో ఒక జరిగిపోతుందని అంటే భగవంతుడు మీకు ఇచ్చేంత వరకు కూడా ఆగకుండా మీకు మీరుగా అవకాశాలను సృష్టించుకొని మీకు మీరుగా తొందరపాటు నిర్ణయాలను తీసుకొని ఆ తర్వాత దాని వలన ఎప్పుడు కూడా నష్టం చూసిన తర్వాత బాబా ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు బాబా అన్నీ కూడా నిన్నే కదా నమ్ముకొని ప్రతిదీ నేను ప్రతి ఒక్కరిని పనిచేశాను, మళ్ళీ నాకు ఇంత కష్టం వస్తుంటే నువ్వు ఇలా ఎలా చూస్తూ ఊరుకున్నావు అని మాత్రం అడగవద్దు. ఎందుకంటే ముందు నుండే మీకు అది మీ కుటుంబానికి అసలు మీకు ఏ మాత్రం కూడా సరిపోదు అన్నటువంటి ఉద్దేశంతో నేను ఎన్నో రకాల సూచనలు అందించాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాను. కానీ మీరు మాత్రం అది గుర్తించకుండా మీకు మీరుగా ఎన్నో నిర్ణయాలు తీసుకొని మీకు మీరుగా సొంత ఆలోచనలతో పనులు మొదలు పెట్టేసుకొని ఆ తర్వాత నిండా మునిగిన తర్వాత ఆ నిందను నాపై వేస్తే ఎలా చెప్పు? ఒకసారి ఆలోచించండి. మీకు మీరుగా కొని తెచ్చుకున్న కష్టాలని ఎప్పుడు కూడా నేను కొన్ని సూచనలు మీకు తప్పకుండా ఇస్తాను. ఆ కష్టాలలో నిండా మునిగిన తర్వాత ఆ నిందలన్నీ కూడా మీరు నాపై వేయకూడదు. ఎందుకంటే నేను మీకు ప్రతిదీ, ప్రతి మాటను, ప్రతి సందేశాన్ని మీకు తెలియపరుస్తూ ఉండేది నేనే కదా. అందుకే చెప్తుంటాను, సమయం కాస్త అనుకూలించేంత వరకు ఓపిక పట్టండి అని. ఇక బాబాగారి సందేశాన్ని ముందుగా మనం చాలా అంటే చాలా నమ్మకంగా ప్రశాంతంగా వింటాము. ఎప్పుడు కూడా ఓపిక పట్టమని మీకు చెప్తూ ఉంటాను. మీకు ఓపికగా ఎదురు చూసి ఉన్ననాడు మీకు అద్భుతమైనటువంటి ఆనందాన్ని మీకు పరిచయం చేయాలని, ఆలస్యం వలన మీకు ఎలాంటి నష్టం కూడా జరగదని మీకు నేను మరలా గుర్తు చేస్తున్నాను. ఎలాంటి నష్టము కానీ కష్టం కానీ వాటిల్లదని తెలియపరిచేందుకు, ఎందుకంటే నాకు మీ మీద అంత ప్రేమ కాబట్టి. మీరు బాధపడుతూ ఉండడం వలన నేను సంతోషంగా ఎలా ఉంటాను చెప్పు? మీ సంతోషాన్ని నా సంతోషంగా భావిస్తాను. మీ కష్టాన్ని, మీ బాధని అన్నీ కూడా నా బాధలుగా భావిస్తూ మీకు సంతోషకరమైనటువంటి శుభవార్తలను తెలియపరచడానికి నేను ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాను. మరి మీకు కూడా నా పాటల పట్ల, నా పట్ల నమ్మకం ఉండాలి అంటే నేను చెప్పిన విధానంగా కాస్తైనా మీరు ఓపికగా ఎదురు చూస్తూ ఉండండి. మీకు ఏదైనా ఒక సమస్య ఎదురైనప్పుడు వెంటనే దాని నుండి బయటపడాలని ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఆ సమస్యను మీకు మీరుగా ఛేదించండి. ఏదైనా కానీ దానికి మీరు ఎప్పటికీ కూడా శాశ్వతమైనటువంటి పరిష్కారం మార్గం కనుక్కోలేనప్పుడు ఈ బాబా సహాయాన్ని అందిస్తాడు కదా. మిమ్మల్ని అలా చూస్తూ ఊరుకోడు. మీకు ఎప్పుడు కూడా సహాయాన్ని అందించడానికి ఈ బాబా ముందంజలో ఉంటాడని మీరు అనుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ చేతిని నేను ఎప్పుడు విడిచిపెట్టలేదు. అలాంటప్పుడు మీకు అన్నీ తెలిసి కూడా ఈ సాయిపై అంతటి నమ్మకాన్ని ఉంచుకొని కూడా ఇంకా అపనమ్మకంతో సాయి సాయి అంటూనే మరలా మీ సమస్య గురించి ఆలోచిస్తూ ఉంటున్నారే కానీ ఎప్పుడు కూడా నాపై పూర్తి విశ్వాసాన్ని మీరు ప్రదర్శించలేదు. ఎప్పుడు కూడా ఇలా ఆలోచిస్తూ ఉంటారే తప్ప సమస్యను చివరి వరకు, అంటే మీ దగ్గరకు వచ్చినప్పటి నుండి ఆ సమస్య మీ చెంత నుండి దూరం అయ్యేంత వరకు దాన్ని పరిష్కార మార్గాన్ని మాత్రం తెలుసుకోలేకపోతున్నారు. ఎంతసేపు ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాని నుండే భయపడి మీకు మీరుగా ఎన్నో కష్టాలను, సమస్యలను కొని తెచ్చుకుంటారే తప్ప దాని నుంచి ఎలా బయటపడాలనే ఒక పరిష్కార మార్గాన్ని మాత్రం ఎప్పుడు మీరు ప్రయత్నం చేయరు. వెంటనే ఆ పని నుంచి తప్పించుకోవాలని ఆలోచిస్తారే కానీ ఆ పని నుంచి తప్పించుకోవడం వల్ల మనకు జరిగే నష్టం వల్ల లాభమా అని ఎప్పుడు కూడా ఆలోచించరు. దాని నుండి బయటపడి మీకు మీరుగా ఇంకాస్త సమస్యలో కూరుకుపోయే విధానంగా చేసుకుంటున్నారు. కాబట్టే మిమ్మల్ని సమస్య నుండి తప్పించుకోవద్దని చెప్తున్నాను. ఆ సమస్య ఎలాంటిదైనా సరే మీరు ఆ సమస్యను ధైర్యంగా నిలబడి పోరాడమని చెప్తున్నాను. మీకు అందుకు శక్తియుక్తులు లేనప్పుడు నా సహాయాన్ని తప్పకుండా ఏదో ఒక రూపంలో అయితే అందిస్తాను. వేచి ఉండండి, నేను మీకు తప్పకుండా ఇస్తాను అని చేసినటువంటి వాగ్దానం రుజువు చేసుకోబోతున్నాను. మీకేం తెలుస్తుంది? నేను ఎప్పుడు కూడా మీ మంచి కోరే ప్రతి ఒక్క సందేశాన్ని మీకు నేను తెలియపరుస్తూ ఉంటాను. కానీ మీకు మీరుగా సమస్యలు చిక్కుకొని ఎప్పుడు కూడా నేను ఇవ్వబోతున్నటువంటి బహుమతిని ఎవ్వరు కూడా నాశనం చేయలేరు. మీరు సంతోషంగా ఉండేందుకే ఇన్ని రోజులు మీరు అడిగినటువంటి మీ కలను, మీ కోరికను నేను కాస్త ఆలస్యం చేశాను. ఇప్పటి వరకు మీరు అనుభవించిన కష్టాలన్నీ కూడా ఒక్కపాటిగా ముగింపు పలకబోతున్నాయని చెప్తూ ఉన్నాను. ఇప్పటి వరకు మీ జీవితంలో ఇప్పటి నుండైనా దిగులు పడవద్దు. అధర్మానికి మార్గాలు అనేకం కావచ్చు, కానీ ధర్మం యొక్క మార్గం మాత్రం ఎప్పటికీ ఒకటే మార్గం, రాజమార్గంలో ఉండాలి. అది భగవంతుని యొక్క మార్గం కాబట్టి నేను ఎప్పుడు కూడా ధర్మ మార్గంలోనే ఉండమని చెప్తూ ఉన్నాను. ఎంత సహనంతో వేచి ఉంటారో నన్ను అంతులేనటువంటి ఆనందాల్లో కూడా మీ సొంతం అవుతుంది. లేదు బాబా, నాకు మీపై ఎట్టి పరిస్థితుల్లో కూడా అపనమ్మకం అనేటువంటి మాట, అలాగే దేశ భావాన్ని నేను ఎప్పుడు కూడా అలవర్చుకోలేదు. అపనమ్మకం అనేటువంటి మాట, అలాగే అపనమ్మకం అనేది నా మనసులో ఎప్పుడు కూడా చోటివ్వను. ఎందుకంటే నీపై పూర్తి విశ్వాసాన్ని ఉంది కాబట్టి ప్రతిరోజు కూడా నా సమస్య గురించి నీ వద్ద మొరపెట్టుకుంటున్నాను. కాకపోతే ఆ సమస్య వచ్చినప్పుడు అది కరిగించేటువంటి బాధ వలన నేను ఎంతో ఆందోళన చెందుతున్నాను. దానివల్ల ఎంతో చిత్రవదను అనుభవిస్తున్నాను. అది నీకు కూడా తెలుసు కదా. మరి ఇలా మౌనంగా ఉంటూ ఎందుకు నాకు శిక్షణ మీద శిక్షణ విధించేలాగా చేస్తున్నావు తండ్రి అని నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు. నిజమే, నువ్వు ఇన్ని రోజులు ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను భరించావు. కానీ ఇప్పటి నుంచి నీకు అన్ని సంతోషకరమైనటువంటి రోజులు, అన్ని శుభవార్తలే నీకు నేను తెలియపరుస్తున్నాను. ఎప్పుడు కూడా ఏం చేయమంటావో చెప్పు, నేనున్నానని నేను నమ్మితే నేను నీతోనే ఉంటాను, నీలోనే ఉంటాను. కానీ నువ్వు ఎప్పుడు కూడా అలా నమ్మటం లేదు. నీలో ధైర్యాన్ని నేను జాగ్రత్తగా ముందుకు నడిపిస్తాను. దాని గురించి నువ్వు అంతగా ఆలోచిస్తున్నప్పుడు మరి ఈ సాయి గురించి ఇంకెంత ఆలోచించాలి?
నీ సమస్యకు చెప్పు, నాకు నా బాబా తోడుగా ఉన్నాడని. ఆ సమస్య తప్పకుండా నీ నుండి వెళ్ళిపోతుంది. అంతేకాని ఆ సమస్యను చూసి భయపడి నీ బాబాపై అపనమ్మకాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పెంచుకుంటావా? నేను నీకు ఒకటే చెప్తున్నాను, ఎలాంటి పరిస్థితుల్లోనైనా కానీ సునాయాసనంగా ఆ సమస్యను పరిష్కారం చేసుకోవాలి. ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలి అని తెలివిగా మనం ఆలోచించాలి. ఆ సమస్యను ఎదుర్కొనేంత ధైర్యం కూడా మనలో ఉండాలి. అది సునాయాసంగా దానికి అంగీకరించే వారికి చెప్తున్నాను. బలం, ధైర్యం, నీ పరిస్థితిని అధిగమించడం తప్పకుండా నేర్చుకో. నీ సంకల్ప శక్తి, నీకు ఉన్నటువంటి గొప్ప బహుమతిని తెలుసుకో. అలాగే నీ ప్రయాణానికి సాయి ఎప్పుడు కూడా తోడు ఉంటాడని కూడా తెలుసుకో. నీకు సహాయ సహకారాలు ఎప్పుడు అందిస్తున్నాడని కూడా తెలుసుకో. ఎప్పుడు కూడా నీ జీవితాల మంచి మార్పులు తెస్తానని, నిస్వార్థమైన నీ భక్తికి, నీ ప్రేమకు నేను ఎప్పుడు కూడా దాసోహం అవుతానని మీకు నేను మరలా గుర్తు చేస్తున్నాను. సాయి అనుగ్రహం కలిగితే నా భక్తులకు ఎలాంటి ఆపదలు కానీ ఎలాంటి కష్టాలు కానీ ఉండవని అతి త్వరలోనే నీకు నిరూపించి చూపిస్తాను. మరి నీ మనస్సు అంతగా కలత చెందినప్పుడు, నువ్వు పడుతున్నటువంటి బాధను అసలు నువ్వేమాత్రం కూడా భరించలేనిదిగా ఉన్నప్పుడు నా ముందు కూర్చొని నా సచ్చరిత్రను ఒక్కసారి చదువుతూ ఉండు. సచ్చరిత్రను పఠించటం వలన ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా సరే నీకు తప్పకుండా సహాయపడి తీరుతుంది. నేను నీకు హామీ ఇచ్చి మరీ చెప్తున్నా, నా మాటపై నమ్మకం ఉంచుకుంటావు కదూ. ఈరోజు తర్వాత నీకు తప్పకుండా ఒక వ్యక్తి రాకతో నీ జీవితమే మారిపోతుంది. అది ఇంకెవరో కాదు, ఈ సాయి స్వయంగా నిన్ను కలవబోతున్నాడు. ఈ సాయి స్వయంగా నీ ముందు ఎదురు కాబోతున్నాడు. అది ఏ రూపంలోనైనా కావచ్చు. ఈ శుక్రవారం రోజు నీకు మరలా మాటిచ్చి చెప్తున్నాను, ఆ అమ్మవారు నీకు ఏ రూపంలో వచ్చినా సహాయం అడిగినా కూడా నువ్వు కాదనకుండా నీకు తోచినంత దోచినంత నీకు సహాయం చేస్తావని అనుకుంటున్నాను. ఆ వ్యక్తి సహాయంతో నీకు ఇన్ని రోజులు పడినటువంటి బాధ కానీ అన్నీ కూడా తప్పకుండా వెళ్ళిపోతాయి. నీ కల నెరవేరబోతుంది. గొప్ప ధనలాభం నీ చెంతకు రాబోతుంది. నీవు ఎదురు చూస్తున్నటువంటి గొప్ప గొప్ప శుభవార్తలన్నింటినీ కూడా ఈ బాబా నీకు తప్పకుండా ఇస్తాడని మరల నేను నీకు గుర్తు చేస్తున్నాను. ఎప్పుడు కూడా ఈ సాయి ఎదురు చూస్తున్నటువంటి, నీవు ఎదురు చూస్తున్నటువంటి, అలాగే నువ్వు కలలు కంటున్నటువంటి బంగారు భవిష్యత్తుతో కూడిన జీవితాన్ని నువ్వు నీ కుటుంబం తప్పకుండా మంచి స్థాయిలో ఉంటారని నీకు నేను మరలా మాటిచ్చి చెప్తున్నాను. ఎన్నో రోజులు కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి నీవు ఎదురు చూస్తున్నటువంటి ఈ నిరీక్షణ ఫలించబోతుంది. ఒక చక్కటి శుభవార్తతో ఈ బాబా నీ చెంతకు రాబోతున్నాడు. ఒకటి కాదు, రెండు శుభవార్తలను నేను నీకు ఈ శుక్రవారం రోజు తీసుకొచ్చాను. నువ్వే అనుకుంటావు నీకు ఈరోజు తప్పకుండా ఏదో రూపంలో నా వంతు సహాయం నీకు అందబోతుందని.
నీ కల, నీ కోరిక ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తప్పకుండా నెరవేరబోతుందని నీకు నేను మరలా మాటిస్తున్నాను. జీవితంలో ఇప్పటి వరకు నువ్వు ఏ రోజు కూడా ఆనందంగా గడిపినటువంటి రోజులు లేవు. సంతోషంగా నా ముఖంపై చిరునవ్వు చిందిస్తూ నేను తిరిగినటువంటి రోజు కానీ, ఎవరితోనూ నేను సంతోషంగా గడిపినటువంటి క్షణాలు కానీ అసలు నా జీవితంలో లేనే లేవు. మనసు విప్పి సంతోషంగా మాట్లాడినటువంటి క్షణాలు కానీ చాలా తక్కువ. కానీ నేనైతే ఒకటే పోరాటం, నా కుటుంబం కోసం కావచ్చు, లేదా నా మనశ్శాంతి కోసం కావచ్చు. ఎన్నో రోజుల నుండి నేను ఒక మంచి పనిని అది జరగాలని మీ ముందు చాలా రోజుల నుండి నేను వేడుకుంటున్నాను కదా. మరి ఆ కోరిక, ఆ మంచి పని తప్పకుండా జరుగుతాయా బాబా? ఎప్పుడు కూడా నేను ఎన్నో రకాలుగా ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రతిరోజు కూడా నా సమస్యలు నీకు విన్నవించుకుంటూ ఉన్నాను. ఆ పని వల్ల నాకు ఎంతో లాభం ఉంది. ఆ లాభంతో నాతో పాటు నలుగురికి నేను సహాయపడాలని కూడా అనుకుంటున్నాను. నేను కలలు కంటున్నాను, కానీ నా కలలు మాత్రం కలలుగానే మిగిలిపోయాయి. చాలా నెలలు, సంవత్సరాలు కూడా గడిచిపోయాయి. కానీ నేను అనుకుంటున్నటువంటి పని మాత్రం అసలు ఏ మాత్రం కూడా ముందుకు సాగటం లేదు. నా మనసు ఎంతో బాధగా ఉంది. ఈ బాధకు కారణమైన వారికి, లేదా వారు ఎంతో సంతోషంగా ఉంటున్నా కానీ వారికి నన్ను మోసం చేసినా కానీ నేను ఎప్పుడు ఎవరికి కూడా శిక్షించమని, లేదంటే ఎప్పుడు కూడా నా వల్ల అయితే ఇతరులు బాధపడాలని, నాశనం అవ్వాలి ఎప్పుడు అలా అనుకోలేదు. ఒకరి క్షేమాన్ని నేను కోరుకున్నాను తప్ప ఒకరు నాశనం అవ్వాలని ఎప్పుడు కూడా నేను అనుకోలేదు. వారిని బాధించమని కానీ ఎప్పుడు నీ వద్ద నేను మొరపెట్టుకోలేదు. నన్ను ఎవరు ఎంత బాధ పెట్టినా నేను సంతోషంగానే స్వీకరించాను. వారిని ఎప్పుడు కూడా వారికి నేను కీడు తలపెట్టలేదు. అయినప్పటికీ ఇంత మంచిగా ఆలోచిస్తున్నప్పటికీ భగవంతుడు నాకెందుకు బాబా మంచి చేయటం లేదు అంటే, నిజంగా ఈ భూమి మీద మంచి వారికి అసలు మంచి జరగనే జరగదు. నిజమే, ఇది మాత్రం నేను ఒప్పుకుంటాను. ఎప్పుడు కూడా మంచి పనులు చేసేవారికి భగవంతుడు కూడా మంచి చేయడు, మంచి జరగదు నిజంగా ఎప్పుడు కూడా. లేదంటే వారి యొక్క ఎప్పుడు ఇలా కష్టాలు కన్నీళ్ళే మిగిలిపోతాయి. ఇలా ఉంటే మంచి మనసుతో ఉన్నవారు కూడా వారి మనసు ముక్కలైపోవడం వల్ల చెడు మార్గం వైపు వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుంది కదా. లేదంటే వారి జీవితం ఇంతే కాబోలు అనుకొని రకరకాల ఆలోచనలతో వాళ్ళ మనసును ఏ మాత్రం కూడా అదుపులో ఉంచుకోలేక ఏవేవో చెడు పనులు కానీ, ఏదంటే చెడు మార్గంలో ప్రవేశించడం కానీ, లేదంటే అంతవరకు జీవితాన్ని ముగించాలి అనుకున్నటువంటి పిచ్చి ఆలోచనలు కానీ వారికి రావంటావా? దీనికి నీ సమాధానం ఏమిటి చెప్పు బాబా. తప్పకుండా వినాలనుకుంటున్నాను. ప్రతి ఒక్కరిని భగవంతుడు పరీక్షిస్తూ ఉంటాడు. అలాగే చెప్పాను కదా, ముందుగా అందరికీ కూడా మంచి జరిగినట్టుగా, మంచి గెలిచినట్టుగా కనిపిస్తుంది. కానీ ఆ మంచిని నిలబెట్టుకోవాలి. ఆ మంచిని మంచి పనులు చేసేవారు మాత్రమే నిలబెట్టుకుంటారు.
చెడు పనులు చేసిన వారికి భగవంతుడు మంచే జరిగినట్టు చేస్తాడు. కానీ అది ఎక్కువ రోజులు ఉండనే ఉండదు. ఎందుకంటే ఆ మంచి చెడుగానే కనిపిస్తుంది, చెడు అనేది మంచిగా కనిపిస్తుంది. పోను పోను ఎవరి మంచి ఎవరి ఏంటి అనేది బాగా అర్థమయ్యేలాగా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకునేలాగా ఒక రోజు అంటూ తప్పకుండా వస్తుంది. అంతవరకు వేచి ఉండాలి. మరి ఎప్పుడు కూడా నేను మీకు శ్రద్ధ సబూరిని అలవర్చుకోమని చెప్తూ ఉంటాను. అంతవరకు ఓర్పుగా సహనంగా ఉండాలనే కదా మీకు శ్రద్ధ సబూరి అని ఎప్పుడు కూడా ఈ బాబా బోధిస్తూ ఉంటాడు. ఏదైనా కానీ ఒకరోజు గడిస్తే కానీ ఎదుటి వారికి ఉన్న గుణం తెలిసి రాదు అంటారు. మొదట అందరూ కూడా మంచి వాళ్ళలాగానే కనిపిస్తారు. పోను పోను రోజులు గడిచిపోది వారి నిజ స్వరూపం ఏంటి, వారి ప్రవర్తన ఏంటి, వారు మనపై చూపించేటువంటి కపటమైన ప్రేమ ఏంటి అనేది బయటపడుతుంది. అంతవరకు వారు మంచిగానే నటిస్తూ మంచి వాళ్ళలాగానే కనిపిస్తారు. మరి స్వభావం ఏంటి అనేది పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి రోజులు గడిచే కొద్దీ వాళ్ళ నిజ స్వరూపాలు ఏంటి, వాళ్ళ ఎలా నడుచుకుంటారు, మీకు శ్రద్ధ సబూరి అని ఎప్పుడు కూడా ఈ బాబా బోధిస్తూనే ఉంటాడు కదా. అందుకంటే ఆ మంచి చెడుగానే కనిపిస్తుంది, చెడు అనేది మంచిగా కనిపిస్తుంది. పోను పోను ఎవరు మంచి ఎవరు ఏమిటి అనేది మీకు శ్రద్ధ సబూరిని ఎప్పుడు అలవర్చుకోమని చెప్పాను కాబట్టి అంతవరకు ఓర్పుగా సహనంగా ఉండాలని కదా మీకు శ్రద్ధ సబూరి అని ఎప్పుడు కూడా ఈ బాబా బోధిస్తూ ఉంటాడు. ఏదైనా కానీ ఒకరోజు గడిస్తే కానీ ఎదుటి వారి గుణం తెలిసి రాదు అంటారు. మొదట అందరు కూడా మంచి వాళ్ళలాగానే కనిపిస్తారు. పోను పోను రోజులు గడిచే కొద్దీ వాళ్ళ నిజ స్వరూపం ఏంటి, వాళ్ళ ప్రవర్తన ఏంటి, వారు మనపై చూపించేటువంటి కపటమైన ప్రేమ ఏంటి అనేది బయటపడుతుంది. అంతవరకు కూడా వారు మంచిగానే నటిస్తూ మంచి వాళ్ళలాగానే కనిపిస్తారు. ఎవరి స్వభావం ఏమిటనేది పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి మంచిగా తీయగా మాట్లాడిన వారందరూ కూడా మంచోళ్ళు కాదు, కఠినంగా మాట్లాడే వాళ్ళందరూ కూడా చెడ్డవారు కాదు. ఎవరు ఏంటనేది కాలం నిర్ణయించి చెప్తుంది. చూడు, జననానికి మరణానికి ఒక సమయం అంటూ ఎలా ఉంటుందో మన జీవితంలో జరిగేటువంటి ప్రతి దానికి కూడా ఒక సమయం అనేది ముందే రాసిపెట్టి ఉంటుంది. ఆ సమయం రానిదే మనం ఎంతగా ఆరాటపడినా ఎలాంటి ప్రయోజనం అనేది ఉండదు. నువ్వు ఎప్పుడు ఏ విధంగా జరిగినా కూడా ప్రతి ఒక్క దానికి ఒకే విధానంగా ఆలోచన చేస్తూ ఉండు. అంతే తప్ప నేను ఇంకా మంచిగా ఆలోచిస్తున్నానని, అన్నీ మంచి పనులే చేస్తున్నాను కానీ నాకు ఎందుకు ఇలా కష్టాలు సమస్యలు అని మాత్రం అనుకోవద్దు. నీకే కూడా ఈ భూమి మీద వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రతి మానవుడు కూడా కష్టాలు ఆనందాలు ఇవన్నీ కూడా శాశ్వతంగా ఉండవు. ప్రతి ఒక్కటి కూడా ఎప్పటి వరకు ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే భగవంతుడు మనకు అవకాశాన్ని కల్పిస్తాడు. ఆ తర్వాత ప్రతి ఒక్కటి ఈ జీవితాన్ని నువ్వు ఏ విధంగా అయితే ముగించేస్తావో, కష్టాలు అలాగే సంతోషాలు ఏ విధంగా కొంతవరకు మాత్రమే ఉండాలని ముందే రాసిపెట్టి ఉంటుంది. అంతవరకు నువ్వు ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. కాబట్టి నిన్ను ఎంతమంది బాధ పెట్టినా, నిన్ను ఎందరు అవమానించినా, అవహేళన చేసినా, ఎందరు నిన్ను మాటలతో కానీ చేతులతో కానీ హింసించినా మనము వారందరినీ కూడా క్షమించమని చెప్తున్నాం కదా. మరి అంత మంచి గుణవంతురాలివి నువ్వు, నీకు కీడు రాదు, అలాగే నీకు ఎలాంటి చెడు జరగదని చెప్పి నీకు నేను హామీ ఇస్తున్నాను. మనసులో ఉండేవారి అందరికీ ముందు ముందుగా కష్టాలు సమస్యలు పరిచయం అవుతూ ఉంటాయి. అవేమి కూడా వారికి శాశ్వతంగా ఉండిపోవు. కేవలం వారికి కాలం పెట్టేటువంటి పరీక్షలు మాత్రమే. తర్వాత వారికి కావలసినటువంటి జీవితాన్ని భగవంతుడు వారికి తప్పకుండా ప్రసాదిస్తాడు. చాటుగా నలుగురి గురించి మాట్లాడుకునేవారు ఈ ప్రపంచానికి ఎప్పుడు కూడా తీయగానే కనిపిస్తారు. ఎదురుగా సూటిగా నికాసుగా మాట్లాడేవారు ప్రతి ఒక్కరు కూడా చేదుగా అనిపిస్తారు. నువ్వు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతావు. అలాగే నువ్వు ఏది కూడా దాచుకోకుండా ప్రతి ఒక్కరికి కూడా మంచిని పంచాలనే ఉద్దేశంతో ఉంటావు. కాబట్టి నువ్వు ప్రతి ఒక్కరికి చేదుగా అనిపించావు. నిన్ను అర్థం చేసుకునేవారు తప్పకుండా ఎవరో ఒకరు ఉంటారు, నీ జీవితంలోకి వస్తారు. వారితో నువ్వు ఏ కష్టం అయితే ఉందో, ఏ సమస్య అయితే ఉందో, నువ్వు దేని గురించి అయితే ఎన్నో రోజుల నుంచి కలలుగంటున్నావో వాటన్నిటికీ గురించి కూడా ప్రతి ఒక్కటి చెప్పుకొని నువ్వు వారి జీవితంలో ఏది విధంగా ఉన్నత స్థితికి వెళ్ళాలని అతని పట్ల ఆలోచన చేస్తూ గొప్ప విజయాన్ని పొందాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు నీకు కొందరు మంచివారు పరిచయం అవుతారు. అంతవరకు నువ్వు కాస్త ఓపికగా ఎదురు చూస్తూ ఉండు. నీ ఎన్నో రోజుల కలనైతే నెరవేరడం అయితే నన్ను రోజు కూడా అడుగుతూ ఉన్నావు కదూ, తప్పకుండా నీ కల సాకారం కాబోతుంది. నువ్వు నీ కుటుంబంతో ఆనందంగా సంతోషంగా గడుపుతావు. ఒకటి కాదు రెండు శుభవార్తలతో ఈ బాబా నీ చెంతకు రాబోతున్నాడు. తప్పకుండా ఆ శుభవార్తలను నువ్వు విని తీరుతావు. ఎప్పుడు కూడా సంతోషంగా నీ కుటుంబంతో నువ్వు గడుపుతావని నేను నీకు మరలా తెలియజేస్తున్నాను. విన్నారు కదా ఫ్రెండ్స్, బాబాగారు చెప్పిన ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. బాబా గారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.